బాలకృష్ణకి పద్మభూషణ్ అవార్డు రావడంపై ఆయన ఫ్యాన్స్ చాలా ఆనందపడ్డారు. ఇప్పటికే రాజకీయ, సినీ ప్రముఖులు చాలామంది ఆయనకు శుభాకాంక్షలు కూడా చెప్పారు. ఇక బాలకృష్ణకి అవార్డు రావడంతో ఆయన చెల్లెలు నారా భువనేశ్వరి హైదరాబాద్లోని ఫామ్ హౌస్లో తాజాగా ఓ పార్టీ ఇచ్చారు. ఈ సందర్భంగా బాలయ్యను కూర్చోబెట్టి సరదాగా కొన్ని ప్రశ్నలు అడిగి ఆట పట్టించారు పురంధేశ్వరి, భువనేశ్వరి. ఈ కార్యక్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా పాల్గొన్నారు. అలానే మ్యూజిక్ డైరెక్టర్ తరుణ్, డైరెక్టర్లు అనిల్ రావిపూడి, మలినేని గోపీచంద్ కూడా ఈ పార్టీలో కనిపించారు. ఇక మీరు ఇప్పటివరకు యాక్ట్ చేసిన హీరోయిన్లో మీకు బాగా నచ్చిన ఒకరి పేరు చెప్పండి అంటూ భువనేశ్వరి అడిగారు. దీనికి బాలయ్య ఏం చెప్పారంటే, నేను ఎవరి పేరు చెప్పినా వాళ్ళతో మళ్ళీ ఎఫైర్లు ఉన్నాయని అంటారు, ఎందుకు వచ్చింది అంటూ దాటవేశారు బాలయ్య. అయినా సరే నేనేం అనుకోను, అర్థం చేసుకుంటాను, ఒక్క పేరు మాత్రం చెప్పు అంటూ అన్నయ్యని మళ్ళీ ఇరికించారు భువనేశ్వరి. ఇంతలో ఎవరో కింద నుంచి వసు అంటూ అరిచారు. అంటే బాలయ్య భార్య పేరు. దీనికి అందరూ నవ్వుతుంటే వాళ్ళు చెప్పినంత మాత్రాన వసుంధర పేరు చెప్తానా, తన సినిమాల్లో ఏమైనా యాక్ట్ చేసిందా ఏంటి అంటూ బాలయ్య చెప్పారు. ఇక ఎంతకీ వదలకపోవడంతో నాకు నచ్చిన హీరోయిన్ వసుంధరే, నువ్వు సినిమాలో అనలేదు కదా, అయినా ఈ ప్రపంచమే ఒక వేదిక, అందులో అందరం పాత్రధారులమే కనుక వసుంధరయే నా హీరోయిన్ అంటూ చెప్పారు. అయినా కూడా వదలకపోయేసరికి చివరికి తన మనసులో మాట చెప్పారు బాలయ్య. తనకి బాగా ఇష్టమైన హీరోయిన్ విజయశాంతి అంటూ బదులిచ్చారు. అలానే ఇంకో ఇద్దరు పేర్లు కూడా చెప్పాలంటూ అడగ్గా రమ్యకృష్ణ, సిమ్రాన్ అంటూ చెప్పారు బాలయ్య. నిజానికి విజయశాంతి బాలయ్య కాంబో అప్పట్లో ఓ ఊపు ఊపేసింది. రూమర్స్ కూడా గట్టిగానే వచ్చాయనుకోండి. వీరిద్దరూ కలిపి దాదాపు 17 సినిమాలు చేశారు. కథానాయకుడు, పట్టాభిషేకం, ముద్దుల కృష్ణయ్య, దేశోద్ధారకుడు, అపూర్వ సహోదరులు, భార్గవరాముడు, మువ్వగోపాలుడు, భానుమతి గారి మొగుడు, భలే దొంగ, ముద్దుల మావయ్య ఇలా వీళ్ళ కాంబోలో వచ్చిన చిత్రాల్లో దాదాపు 90% సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. టాలీవుడ్లోని బ్లాక్ బస్టర్ కాంబోల్లో బాలయ్య విజయశాంతి జోడీ కూడా ఒకటి.